కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అమానుష అత్యాచారానికి నిరసనగా యూటీఎఫ్ ఆధ్వర్యంలో నెల్లూరు బస్టాండ్ సెంటర్ నుంచి చర్చి సెంటర్ వరకు కొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. అనంతరం ఉపాధ్యాయులు, విద్యార్థులు మానవహారం నిర్వహించారు. అమానుష ఘటన జరిగి రెండు వారాలు కావస్తున్నా నిందితులను గుర్తించలేకపోవడం విచారించవలసిన విషయమని యూటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షురాలు జి ఉమామహేశ్వరి అన్నారు. త్వరితగతిన విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి డి రామాంజనేయులు, ఎస్ రవి, మహిళా ఉపాధ్యాయ నాయకులు పద్మశ్రీ, శివపార్వతి, సంధ్య, షర్మిల, నాయకులు జ్యోత్స్న, శారద, ప్రశాంతి, జగదీశ్వరి, చిన్నస్వామి, వెంకటేశ్వరరావు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాత్రిపూట ఆమె రెస్ట్ తీసుకునే హాస్పిటల్లో కనీస వసతులు కల్పించడం ప్రభుత్వ బాధ్యత కాదా? ఆ హాస్పిటల్లో ఎన్నో అక్ర అక్రమాలు, ఆరోపణలు, ఎన్నో వికృత కృత్యాలు జరుగుతున్నాయని చాలా విచారణలో తేలినప్పుడు దానికి గవర్నమెంట్ హాస్పిటల్ అయి ఉండి మౌలికమైన సదుపాయాలు ఎందుకు కల్పించలేకపోయారు? ఒక ఆడ లేడీ పగలంతా డ్యూటీ చేసి మెరిట్ మీద సంపాదించుకున్న సీటు తోటి ఆమె సేవ చేస్తూ ఉంటే నైట్ కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి వీలు లేకుండా ఆమెను ఆ రకంగా చేశారే. ఏ దేశ నాయకులు ఏమైపోయారు? కళ్ళు మూసుకున్నారా? కఠినమైన చట్టాలు తీసుకురండి. ఇప్పటి వరకు తెలంగాణలో కానీ ఇంకెక్కడైనా కానీ జరిగిన చోట నిలువున ఎన్కౌంటర్ చేశారు నేరస్తుల్ని. అలాగే మీరు కూడా సమగ్ర విచారణ చేసి ఆ ఆ నిందితుల్ని ఎన్కౌంటర్ చేసి రెండో వాళ్ళు ఇలాంటి తప్పు చేయకుండా మీరు కఠినమైన శిక్ష విధించాలి. అలాగే లేడీస్కి సకల సదుపాయాలు కల్పించాలి వాళ్ళ పని ప్రదేశాల్లో. అది మేము మహిళలుగా మేము చేస్తున్న డిమాండ్ ఇది.
ఇంత ఘోరంగా కృత్యం జరిగినా కూడా అమానుషంగా ఆ అమ్మాయిని ఈ విధంగా చేసినటువంటి మనుషులకి ఇంతవరకు కఠినంగా శిక్షించడం కానీ, కనీసం వాళ్ళని అదుపులోకి తీసుకోవడం కానీ జరగలేదు. దీంట్లో ఇంత పెద్దవాళ్ళ హస్తాంగాలు కూడా ఉండే ఉంటాయండి. మరి ఇలాంటి పరిస్థితి మన దేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి పరిస్థితి రావడం ఎంతో సిగ్గుచేటైన విషయం. దీనికి తొందరగా ప్రభుత్వం కానీ మన దేశ ప్రజలు కానీ తొందరగా స్పందించి సత్వరం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. ఇది మా ప్రధానమైన డిమాండ్.
ఈ దేశ ప్రజలకి, రాజకీయ నాయకులకి నాయకులకి చట్టాలకి, కోర్టులకి ఒకే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం సార్. మొన్న నిర్భయ, నిన్న దిశ, ఈరోజు మౌమిత. ఎటుపోతుంది ఈ దేశము? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు భారత స్వతంత్ర దేశము, స్వతంత్రాన్ని తీసుకొచ్చుకున్నటువంటి దేశంలో మహిళలకి ఈ రోజున రక్షణ లేకుండా ఒక ఆడపిల్లని భయంకరమైన భయంకరాతి భయంకరమైనటువంటి మరణాన్ని, నరకాన్ని చవి చూపించి చంపేశారు. ఆ అమ్మాయిని పట్టుకో ఆ అమ్మాయి హత్యకు కారణమైనటువంటి దోషుల్ని పట్టుకోవడానికి ఈ రోజు కూడా గవర్నమెంట్కి చేతకాలేదు అంటే మనం ఇంకా ఎక్కడున్నామో ఆలోచించండి. మాకు నిద్ర పట్టట్లేదు సార్.
భారతదేశంలోని ఆడపిల్లలందరూ, స్త్రీలందరి వెనక కూడా మేమందరం ఉండి పోరాటం చేస్తామని చెప్తున్నాం సార్. ఇలాంటి సంఘటనలు జరగకూడదు, జరగకూడదు, జరగకూడదని పదిహేను సంవత్సరాల నుంచి నిర్భయ దగ్గర నుంచి మనం చెప్తూనే ఉన్నాం, కానీ జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి ఏం చేయాలి అనేది మేము రాజకీయ నాయకుల్ని ముఖ్యంగా అడుగుతున్నాము.
మన కంట్రీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మనం ఇంత సేఫ్గా బయట తిరగగలుగుతున్నాము, ఉమెన్స్ కూడా బయటకు వచ్చి వర్క్ చేసుకోగలుగుతున్నారు. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు మాలాంటి యూత్కి భయం వేస్తుంది, మేము ఫ్యూచర్లో ఎలా వెళ్ళి చేసుకోవాలి, ఎలా మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే విషయాలపైన. సో ఇలాంటి వాటిని ప్రివెంట్ చేయడానికి ఎక్కువగా ట్రై చేస్తే మంచిది. సో మేము అదే కోరుకుంటున్నాము, ఫ్యూచర్లో ఇలాంటివి ఏమి ఎవరికి జరగకూడదు అండ్ మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా సేఫ్గా, ఎస్పెషల్లీ గర్ల్స్ అండ్ ఉమెన్స్ సేఫ్గా ఉండేలా చూసుకోవాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మేము అందరం వచ్చి అక్క కోసం పోరాడుతున్నాం. అక్క కోసం ఖచ్చితంగా ఆ దోషులు కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఖచ్చితంగా మేమందరం ఇలా పోరాడు పోరా పోరాడవలసింది కారణం ఏంటంటే, ఇవి ఖచ్చితంగా దోషులను కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆ కఠినంగా వాళ్ళని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒక మనిషి అంత కష్టం ఎలా భరిస్తుందని ఆలోచన కూడా లేకుండా అంత క్రూరంగా చంపేశారు. అసలు ఈ విషయంలో ఇలాంటి ఇలాంటి పనులు ఇంకా ఎవరు చేయకుండా చాలా కఠినంగా శిక్షించాలి వాళ్ళని. ఎంత అసలు ఇలాంటి పనులు చేయాలంటేనే వాళ్ళు వణుకు పుట్టాలి, అంత కఠినంగా శిక్షించాలి. మనుషులు ఆడపిల్లల్ని ఇంత ఇంత క్రూరంగా అసలు ఎలా చేస్తారు వాళ్ళు? అసలు ఈ భారతదేశంలో ఇంత డెమోక్రటిక్ కంట్రీ డెమోక్రటిక్ కంట్రీలో ఇలాంటి అన్యాయాలు జరగకూడదు అసలు.
మనది అందరికి ఇండిపెండెన్స్ వచ్చిన డే అంటారు, దేశం అంటారు. కానీ ఆడపిల్లలందరికీ సరైన భద్రత వచ్చినప్పుడే మనకి ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ వచ్చినట్టు. అక్కకి అలా జరగడానికి మాకందరికి మాకందరికి బాధ భావి బాధ వస్తుంది. అక్క అక్కకి న్యాయం జరగాలి, పేరె వాళ్ళ పేరెంట్స్కి న్యాయం జరగాలని భావిస్తున్నాం.